హాయ్ అండి, welcome back to Srilathavlogs. ఈరోజు నేను మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటంటే capsicum egg curry అండి. అది ఎలాగో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. ఆలస్యం చేయకుండా let's start the video. Okay అండి, మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. బౌల్ పెట్టుకుందాం. కర్రీకి సరిపడంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయింది కదా, జీలకర్ర వేసుకుందాము, ఆవాలు. ఓకే అండి, ఆవాలు చిటపట అంటున్నాయి కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఇలాగే. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు, సాల్ట్ వేసుకుందాము రుచికి సరిపడంత. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి మంచిగా. అలాగే పసుపు కూడా వేసుకుందాము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు మగ్గాయి కదా. ఇప్పుడు మనం capsicum ముక్కలు వేసుకుందాము. నేను 250 గ్రామ్స్ అంత capsicum తీసుకున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ capsicum ని మగ్గించుకుందాం. మూత పెట్టేసుకొని చూద్దామండి. చూడండి, capsicum మగ్గుతుంది, ఇంకా మగ్గాలి. ఇప్పుడు మనము మసాలాలు వేసుకుందాము. కొంచెం ధనియాల పొడి వేసుకుందాము, కొద్దిగా గరం మసాలా, రుచికి సరిపడా కారం. మరొకసారి బాగా మిక్స్ చేసుకుందాము.
ఈ capsicum మెత్తగా మగ్గాలండి, అప్పుడే మన capsicum egg curry చాలా టేస్టీగా ఉంటుంది. 10 మినిట్స్ పాటు మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఓకే, చూద్దామండి. ఓకే అండి, ఇగో capsicum మగ్గిందండి మంచిగా. ఇప్పుడు మనం ఇందులోకి ఎగ్స్ వేసుకుందాము. నేను 3 ఎగ్స్ వేసుకుంటున్నాను. ఓకే అండి, 3 ఎగ్స్ వేసుకున్నాను కదా. ఇప్పుడే మిక్స్ చేయొద్దు, అది కొంచెం గట్టి పడే వరకు మనం మూత పెట్టేసుకుందాము. చూద్దామండి. చూడండి, గట్టిగా అయింది కదా. ఇప్పుడు మనం ఇట్లా పీసెస్ పీసెస్ కానీ ఇలా కట్ చేసుకోవాలి. అంతే. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందాము. కలుపుకున్నాం కదా, గుడ్డులోని స్మెల్ పోయే వరకు ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకుందాము. ఓకే అండి, చూద్దాము. వావ్, రెడీ అయిపోయిందండి మన capsicum egg curry. అంతే, చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. ఆలస్యం చేయకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. Thank you.